మాధురికి వంశీ మాటలు గుర్తుకు వచ్చి ఇక నేను ప్రాణాలతో ఉండకూడదు, ఇప్పుడు ఆయన వేరే పెళ్లి చేసుకుంటాడు, నాకు విడాకులు ఇస్తాడు, నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం అని అక్కడ ఉన్న నది దగ్గరికి వచ్చి నదిలోకి దూకేస్తుంది. అప్పుడే అటుగా వెళ్తున్న దాత్రి కేదార్ నదిలో దూకేసిన మాధురిని చూసేస్తారు. కేదార్, మాధురి నదిలో దూకేసింది అని దాత్రి అరుస్తూ చెప్తూ ఉంటే కేదార్ వెంటనే నదిలోకి దూకేసి మునిగిపోతున్న మాధురిని ఒడ్డుకు లాక్కు వస్తూ ఉంటాడు. కేదార్ జాగ్రత్త జాగ్రత్త అని దాత్రి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అలా మాధురిని ఒడ్డుకు తీసుకొచ్చి నీళ్లు మింగేయడంతో ఇక మాధురి కడుపును నొక్కుతూ మాధురి కళ్ళు తెరిచి చూడు అని పిలుస్తూ ఉంటారు. మాధురికి మెల్లమెల్లగా మెలకువ వస్తుంది. ఏంటి మాధురి, ఇప్పుడు ఏమైందని ఇంత పెద్ద ఆఘాయిత్యం చేసుకుంటున్నావు అని దాత్రి ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు నిషి యువరాజ్ ఇక ఇదే అవకాశం అనుకుని, ఏమైందా, ఇప్పుడు వంశీ ఫోన్ చేశాడు, కేసు కనుక విత్డ్రా తీసుకోకపోతే వేరొక పెళ్ళి చేసుకుంటాను, విడాకులు ఇచ్చేస్తాను అని బెదిరిస్తున్నాడు. అందుకే మాధురికి ఏ దారి లేక ఇదిగో ఇలా నీళ్ళల్లో దూకేసింది, ప్రాణాలు తీసుకోవాలనుకుంది, ఇదంతా నీ వల్లే అని నిషి యువరాజ్ ఇక దాత్రిని వేలెత్తి చూపిస్తూ తిడుతూ ఉంటారు. అవును వదిన, అందుకే నేను ప్రాణాలు తీసుకోవాలనుకున్నాను, ఇక నాకు ఆయన విడాకులు ఇచ్చి వేరొక పెళ్లి చేసుకుంటే నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం, నన్ను ఎందుకు బ్రతికించారు, నన్ను చచ్చిపోనివ్వండి అని మాధురి ఏడుస్తూ ఉంటుంది. ఇక కేదార్ చాలా బాధపడుతూ దాత్రి వైపు మాధురి వైపు చూస్తూ ఉంటాడు.